త్రీ సెవెంటీ ఆర్టికల్తో స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఎంతో ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో దాయాది దేశం అండతో ఉగ్రవాదులు పహల్గాంలో అరాచకం సృష్టించారని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. ఉగ్రదాడిలో మృతి చెందిన కావలివాసి మధుసూదన్ కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. మధుసూదన్ భార్య కామాక్షి ప్రసన్న తల్లిదండ్రులతో మాట్లాడి ధైర్యంగా ఉండాలని సూచించారు. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు. మధుసూదన్ పిల్లలను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని వారితో ముచ్చటించారు. ఈ సందర్భంగా బీదా మస్తాన్రావు మీడియాతో మాట్లాడారు. ఉగ్రవాదులకు ప్రధాని మోదీ తగిన గుణపాఠం చెబుతారని, ఇందుకు భారతదేశ ప్రజలంతా మద్దతుగా నిలుస్తున్నట్టు చెప్పారు.
కని వెలుగని కని విని ఎరుగని రీతిలో పర్యాటకుల మీద అతి కిరాతకంగా, అరాచకంగా పొరుగు దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ మద్దతుతో అరాచకం సృష్టిస్తూ, ఇంతకుముందు కూడా జరిగినాయి కానీ అది మిలిటరీ వాళ్ళ మీద జరిగేటువంటి ఆకస్మిక దాడులు, అనా కొంచెం అమాయకుల మీద, స్థానికులైనటువంటి కాశ్మీర్ అమాయకుల మీద జరిగేటువంటి కాల్పులు చూసాం.
రవి లోగో కాస్త మొహం కింద దించు లోగో కింద ఇంకా కింద దించు లోగో.
కానీ ఇంత పెద్ద ఎత్తున పహల్గాం, కాశ్మీర్లో అంతర్భాగమైనటువంటి పహల్గాంలో ఇరవై ఆరు మంది పైబడి యాత్రికులను ఎప్పుడూ లేని విధంగా కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ పెట్టిన తర్వాత, స్వతంత్ర ప్రతిపత్తి కాశ్మీర్ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు దేశం నుంచి విదేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేనటువంటి పొరుగు రాష్ట్రం దాదా దాయాది దేశం, ఆ దాయాది దేశం వాళ్ళంతా కూడా ఈ ప్రశాంతతని కొల్లగొట్టడానికి ఈరోజు అమాయకులైనటువంటి యాత్రికుల మీద కనికరం లేకుండా కుటుంబంతో, బిడ్డ పాపలతో ఆడ ప్రకృతిని ఆస్వాదించే సమయంలో కాల్చి ఘోరంగా చంపటం ఇది క్షమించరానటువంటి అన్యాయం.
కింద దించు, కింద దించు లోగో దించి ఇంకా దించి కిందకి దించి
ఈ భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూల నుంచి కూడా ఈ ఉదంతాన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
ముఖం కనిపించలేదా?
ప్రతి ఒక్కరు కూడా ప్రతి దేశం నుంచి కూడా మన దేశానికి సానుభూతి తెలియజేయడమే కాకుండా ఈ కష్టకాలంలో ఈ విధమైన అరాచకం సృష్టిస్తున్నటువంటి దేశం మీద మీరు ఏ చర్యలు తీసుకోవడానికైనా కూడా మేము అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పడం కానీ ఇతర దేశాల వాళ్ళందరూ చెప్పడం కూడా చూస్తూ ఉన్నాం మనం.
ముఖం మీద లోగో దించు, దించే
ఎవరు కూడా ఈ అరాచకాన్ని సమర్థించరు. ప్రతి ఒక్కరు కూడా ఖండించడమే కాకుండా మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా, మేము కూడా నాలుగు రోజుల క్రితం ఢిల్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు
డౌన్ చేయి, ముఖం కనిపించట్లేదు.
జరుగుతుంది.
ఇదే ఉదంతాన్ని గురించి
డౌన్ అయ్యి ముఖం
మోన
ప్రధానమంత్రి గారితో
కనిపించలేదా?
మోన జరుగుతున్నాను
మాట్లాడడం గురించి ఆ రోజు కూడా మేము ప్రధానమంత్రి గారి ఇంటికి కూడా వెళ్ళాం.
నీ లోగో దించు,
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారితో మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు చనిపోయారు కాబట్టి
దించంటే దించు చాలు.
కనబడుతుందా?
మన సొంత నియోజకవర్గం కావలి, విశాఖపట్నం నుంచి కూడా ఈ విధంగా మా దేశ మా రాష్ట్రంలో జరిగిన ఉదంతమే అన్ని రాష్ట్రాల్లో ఇరవై ఆరు మంది జరిగింది కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని దీనికి ఏదో గుణపాఠం, ఏ విధంగా మీరు ఆ గుణపాఠాన్ని పక్క దేశానికి తెలియపరుస్తారో అది మీకు మేము అందరం కూడా ఈ విషయంలో మద్దతుకుంటామని కూడా తెలియపరచడం జరిగింది.
ఇంకా దించు కింద, నీ లోగో కనిపిస్తుంది.
నిన్న కూడా త్రిదళాధిపతులు అందరూ కూడా, నేవీ, ఆర్మీ, మన ఎయిర్ ఎయిర్ ఫోర్సు అందరూ కూడా, డిఫెన్స్ అడ్వైజరు, అదేవిధంగా డిఫెన్స్ మినిస్టరు, ప్రముఖులైనటువంటి దేశ ఆంతరంగికంగా సలహాలు ఇచ్చే ప్రధానమంత్రి అందరూ కూడా నిన్న అందరూ కూడా సమావేశమై ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా ఒకే మాట చెప్పారు, మీరు ఏ చర్య అయినా తీసుకోండి, దానికి భారతదేశం అంతా మీ నూట నలభై కోట్ల జనాభా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పి త్రీ దళాధిపతులు అందరూ కూడా ప్రధానమంత్రి గారు స్వయాన్ని
కింద దించాలి
వాడు చూడు యానిమేటెడ్ నాన్న.
చెప్పినట్టు విషయాన్ని కూడా ఈరోజు మనం అందరం కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసినటువంటి విషయం మీ అందరూ కూడా తెలుసు.
నీ
కాబట్టి ఇది అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పహల్గాంలో జరిగినటువంటి దాంట్లో భాగంగా మన సోదరుడు మధుసూదన్ రావు గారు, సోమశెట్టి మధుసూదన్ రావు గారు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక పాప అమ్మాయి మీద, అదేవిధంగా అబ్బాయి ముకుందు, ఈ విధంగా అమ్మాయి పేరు కామాక్షి ప్రసన్న గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు సోమశెట్టి తిరుపాల్ గారు, వాళ్ళ సతీమణి గారు.
కింద దించరా, పెట్టుకోవడం చేత కాదు నా. మన మన తెంగ
నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణనాతీతం. అంటే
కింద
వాడి
ఈరోజు కావలి
డౌన్
కింద చేయమను, వాళ్ళు కింద చేయమను.
నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వాళ్ళకి నైతికంగా మేమంతా మద్దతుగా ఉన్నాం.
వాడు నా కింద, వాడు నా కింద పెడుతున్నాడు, పై పెడుతున్నాడు, నా మీద పెడుతున్నాడు వాడు.
వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లల విషయంలో కానీ, ఆ సతీమణి కామాక్షి గారి విషయంలో కానీ ముఖ్యమంత్రి గారితో రేపు ఈ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నాకు వద్దు. నచ్చుతుంది.
రేపు దీన్ని మనం ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం కూడా జరిగింది. మన జిల్లా పర్యటన సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది చాలా మనసు కష్టంగా ఉంది. ఆ బిడ్డలను చూస్తుంటే చిన్న బిడ్డలు చాలా బాధాకరంగా ఉన్నది కూడా ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన ఇది. భగవంతుడు వాళ్ళ కుటుంబానికి, ఆ మా సతీమణికి, అదేవిధంగా బిడ్డలకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరూ కూడా భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, మధుసూదన్ రావు గారికి స్వర్గప్రాప్తి కలగజేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మన కావలి నియోజకవర్గం అందరి తరఫున కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఖచ్చితంగా శక్తివంతంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మన నెల్లూరు జిల్లా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ ఎమ్మెల్యేలు ప్రతినిధులతో సహాయ సహకారంతో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
Hi Nellore, please subscribe to N three T V.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మాకోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ కాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta local shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.